Hi bro, ఈరోజు KCR గారు పుట్టినరోజు, ఏం చెప్తారు?
ఆయన నమస్తే. జన్మదిన శుభాకాంక్షలు. మా సీఎం,
మాజీ సీఎం.
మాజీ సీఎం KCR గారు. సీఎం అంటే ఇక మాకు ఎప్పటికీ గుండెల్లో ఉండే వ్యక్తి సీఎం అని మాకు ఎప్పుడు కంఠంలో ఉండే వ్యక్తి KCR గారు. తెలంగాణ బాపు, అబ్సల్యూట్లీ తెలంగాణ బాపు. మాకు పేద ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తి KCR గారు. పేద ప్రజలకు అండగా ఉండే వ్యక్తి KCR గారు.
అంటే KCR గారు ముఖ్యమంత్రిగా లేరు, ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, ఆ లోటు కనిపిస్తుంది అంటారా?
100% కదన్నా. ఓటేసి ముక్కు చెంపలేసుకునే బాధ వచ్చిందన్న. ఓటేసి తప్పు పని ఏదన్నా ఒక్కటి లేదు.
ఎందుకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందట్లేదు అంటావు?
ముఖ్యమంత్రి గారు ఎన్ని హామీలు ఇచ్చారు? 6 గ్యారెంటీలు ఇచ్చారు, ఒక్కటి ఈట అమలు చేయాలి ఇప్పటి వరకు.
ఫ్రీ బస్ ఇస్తున్నాడు కదా.
ఫ్రీ బస్సు పెట్టి నువ్వు వాళ్ళు జుట్లు జుట్లు మెడలు వేసుకొని కొట్టుకుంటుండ్రు, బస్సు కిందికి వచ్చి కొట్టుకుంటుండ్రు. నువ్వు ఎట్లా తీసుకోబోవు ఈ సామాన్లు అన్నట్టు.
200 యూనిట్ కరెంట్ ఫ్రీ ఇస్తున్నాడు కదా.
లేదన్నా, 200 యూనిట్ల కరెంటు బిల్లు లేదు, తులం బంగారం లేదు, ఇందిరమ్మ ఇండ్లు లేవు, 4000 పింఛన్ అన్నాడు, 2000 గిట్ట గతి లేవు ఇప్పటి వరకు. రైతు బంధు పెంచి ఇస్తాడు, అది గిట్ట లేదు.
రైతు భరోసా
ఏది రుణమాఫీ చేస్తాడా? గాలిలోనే వాయ రుణమాఫీ ఏడ చేసిండన్న?
చేసిండంట 2 లక్షలు అందరికి.
ఏ ఒక్క ఊర్లో గిట్ట 100% కాలేదన్న. ఏ ఒక్కర్లో గిట్ట ఒక్క ఊర్లోనే ఇవన్నీ చెప్పి అన్ని హామీలు ఇచ్చి స్కూటీలు ఇస్తా నేను, అవి ఇస్తా ఇవి ఇస్తా అని ఇప్పుడు పోయి ఏవి లేవన్నా.
ఉద్యోగాలు ఇచ్చినా అంటుండు కదా రేవంత్ రెడ్డి.
పోయి గద్దెన కూర్చున్నాడు, నేను సీఎం కావాలి అని.
గల్లగురిగిలు ఖాళీ చేసిపోయిండు KCR అంటుండు కదా.
అదే కదా, మేము లంకె బిందెల గురించి వచ్చినామని వేరే దానికి రాలేదు. ముఖ్యమంత్రి అయింది ఎందుకు? లంకె బిందెలు ఏడ ఉంటాయి దేవులాడాలని. ఎవరు దేవులాడతారు లంకె బిందెలు? ఏం మాట్లాడతారో ముఖ్యమంత్రి గారు అర్థం కాదు. పేగులు మెడలు వేసుకుంటా తొండలు లాగులో ఇడుస్తా, ఇది కాదు కదా ముఖ్యమంత్రి మాట్లాడాల్సింది. సంక్షేమ పథకాలు ఏవని అడిగితే లాగుల తొండలు ఇడుస్తా అంటాడు. ఇంకేం చెప్పాలన్నా ముఖ్యమంత్రి గారికి? ఇది కాదు కదా, పేద ప్రజలకు మంచి చేయండి ముఖ్యమంత్రి గారు అని అడుగుతున్నాం మేము.
ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా 80-85 మంచి అవే వచ్చినాయి, కాంగ్రెస్ వచ్చింది కదా.
అన్న ఒక్కసారి అవకాశం ఇచ్చిండ్రు అన్న ప్రజలు, ఒక్కసారి అవకాశం ఇచ్చిండ్రు.
సర్పంచులు కూడా కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి.
ఎందుకు ఇచ్చిండ్రు అంటే ఏం చేసి చూపెడతారు ముఖ్యమంత్రి గారు? ఈరోజు పేద ప్రజల ఇండ్లు గులగొడుతున్నారు, మూసి ముద్దుగా చేస్తా అది చేస్తా అని. హైడ్రా అని ఒకటి తెచ్చి పేద ప్రజల ఇండ్లు పేద ప్రజలు ఎంతో కష్టపడి కొనుక్కుంటారన్న ఊళ్ళో ఆస్తులు అమ్ముకొని వచ్చి లోన్లు పెట్టుకొని తీసుకుంటే ఆ ఇండ్లు ఐగిట కులగొట్టిస్తున్నాడని, ప్రభుత్వం భూమి అని మూసి ముద్దుగా చేస్తా అని ఎన్నో ఇండ్లు పడగొట్టించిండు అన్న. మరి ఇప్పటివరకు మూసి గిట్ట ముద్దు చేయలే. అండర్ గ్రౌండ్ నుంచి గిట్ట ముద్దుగా చేయొచ్చు. పేద ప్రజల ఇండ్లు ఏవి కూలగొట్టుకోకుండా అండర్ గ్రౌండ్ నుంచి గిట్ట చేయొచ్చు. అట్లనే ఇండ్లు పెట్టి
హైదరాబాద్లో భూములు రక్షించబడ్డాయి అంటున్నాడు కదా.
ఏడ రక్షించబడ్డాయి అన్న?
నువ్వు చెరువు దగ్గర ఉంటే వాస్తవం, చెరువు దగ్గర నాగార్జున గారి చెరువు దగ్గర ఉంది కూలగొట్టిండు, సంతోషం.
అందరు కబ్జాలు.
ఉన్న వాళ్ళు కూడా వచ్చి పేద ప్రజలు ఏం చేసారు అన్న? మీకు ఓటు వేసి గెలిపించిండ్రు అన్న పేద ప్రజలు. నాగార్జున గారి ఇంట్లో నలుగురు మాత్రమే ఉంటారు, నా పేద ప్రజలు తెలంగాణ మొత్తం ఉన్నారన్న. అటువంటి వాళ్ళే ఇండ్లు కూలగొట్టిస్తావా రేవంత్ అన్న నువ్వు? అన్యాయం ఇది.
అంటే రెండేండ్ల పాలన అసలు బాగాలేదంటావు రేవంత్.
ఏది అస్సలు అన్న ఏం బాగాలేదు, జీరో.
నెక్స్ట్ ఎవరు వస్తారు మరి తెలంగాణలో?
తెలంగాణలో 2029లో KCR గారు ఉగ్ర రూపంలో వస్తుండు, రేవంత్ రెడ్డి తట్టుకోలేడు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, రేవంత్ రెడ్డి గారికి ఆ ఊపిరి గిట ఆగదు, అంత ఉగ్ర రూపంలో వస్తుండు KCR గారు.
ఓకే అన్న, thank you.